H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పసుపచ్చ రంగులో ఉంటాయి అనమాట. అవి బిడ్డకు పట్టిస్తే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. అట్లాగే తల్లికి బిడ్డకి అనుబంధం ఎక్కువగా ఉంటుంది అనమాట. ప్రేమ ఆప్యాయతతో ఉంటారనమాట. తెలివితేటలతో ఉంటారు పిల్లలు. ప్రతి బిడ్డకి కూడా ఆ పాలు అనేది మనం ఇవ్వాలన్నమాట. ఒకవేళ ఆపరేషన్ జరిగింది అనుకోండి, మేము ఎలా ఇవ్వాలి అనుకుంటే మన అత్తగారు కానీ అమ్మగారు కానీ ఎవరో ఒకరు వస్తారనమాట మనతో పాటు. వచ్చినప్పుడు ఏం చేయాలి, ముందుగానే వాళ్ళకి మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగినప్పుడల్లా మేము చెప్తానే ఉంటాం తల్లిపాలు బిడ్డకి ఎలా పట్టించాలి అనేది. అప్పుడు ఏం చేయాలంటే మనం అలా పడుకుని ఉన్నా సరే ఆ బిడ్డని ఇలా తీసుకొచ్చి అమ్మ కానీ అత్త కానీ ఇలా ఇచ్చి తాగించాలన్నమాట. తాగంగానే బిడ్డ పాలు వచ్చేస్తాయి అని మీరు అనుకోకూడదు, చప్పలు ఇచ్చినా చాలు అనమాట. అలా చప్పలిస్తే ఏమవుతుందంటే ఆ ముర్రిపాలు రెండు చుక్కలు తాగినా సరే ఎంతో మేలు జరుగుద్ది అనమాట. మన బిడ్డకి మన బిడ్డకి తల్లికి మేలు జరుగుద్ది అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ తల్లి పాలు ముర్రిపాలు ఖచ్చితంగా పట్టించాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మన ఎంఎస్కే మేడం చెప్తారు. చెప్పండి.
అది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్.